Hello foodies, welcome back to my channel. So నేను ఈరోజు చూపించేస్తుంది mutton curry with bagara. Super ఉంటుంది కాంబినేషన్. ఆల్రెడీ లాస్ట్ టైం నేను చికెన్ కర్రీ విత్ బగారా చెప్పాను కదా, అప్పుడు బగారాలో కొన్ని మిస్ అయ్యాయి అన్నాను కదా, లైక్ బఠానీ అవి లేవని. సో అవన్నీ యాడ్ చేస్తే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. సో ఈ వీడియోలో చూడండి. So like vegetables like carrot, ఆలు, అట్లానే ఆనియన్, మిర్చి అన్నీ వేసుకున్నా. ముందు మనం బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఎక్కువ నెయ్యి వాడండి, ఆయిల్ కన్నా చాలా బాగుంటుంది. అట్లానే పచ్చి బఠానీ ఉంటుంది. సో పచ్చి బఠానీ అనేది మోస్ట్లీ మనకి బయట డైరెక్ట్గా ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చి సోక్ చేస్తే మాత్రం అవి అంత మంచిది కాదు. అవి కలర్ అవి వేస్తారు వాటికి. సో దానికన్నా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, బీన్స్ అంటారు. సో ఇవి మనకి మార్కెట్లో డైరెక్ట్గా అవైలబుల్ ఉంటాయి. వీటిని మనం తీసుకుని అప్పుడు దాన్ని జస్ట్ వాష్ చేసుకుని డైరెక్ట్గా యూస్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఎక్కువ వాటర్లో కూడా సోక్ చేయక్కర్లేదు. ఇవైతే ఇవి ఫ్రెష్ బీన్స్ అంటారు, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి ఎవరికైనా పాసిబిలిటీ ఉంటే డైరెక్ట్గా ఇట్లా లైక్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నవాళ్ళు. అవ్వకపోతే అట్లీస్ట్ డీమార్ట్ కానీ ఎనీ మార్కెట్ స్టోర్స్లో మనకి డ్రై ఉంటాయి కదా, లైక్ వాటిని అయితే మనం ఒక 1 అవర్ సోక్ చేసుకుని అట్లీస్ట్ ఒక 1 నైట్ సోక్ చేసుకుని యూస్ చేసుకోవాలి. సో అవి కూడా యాడ్ చేసిన తర్వాత మంచిగా దాన్ని బాగా వేపేసుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, ఇది కూడా ఫ్రెష్గా యూస్ చేసుకుంటే బెటర్, స్టోర్డ్ కాకుండా. సో అట్లానే అందులో నేను బిర్యానీ మసాలా అంటారు కదా, లైక్ షాహీ మసాలా, అది యాడ్ చేసుకుని ఫుల్గా మొత్తాన్ని కూడా ఒక అట్లీస్ట్ ఒక 5 to 10 minutes అది మనకి బాయిల్ అయితే సరిపోతుంది. సో then నేను 1 కప్ రైస్కి 1.5 కప్ వాటర్ వేసుకుంటా. సో ఇంకా ఎన్ని కప్స్ వేసుకుంటే అన్ని కప్స్ ఇంకా మీ ఇష్టం మెజర్మెంట్. సో ఒక్క 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, సూపర్ ఉంటుంది. డైరెక్ట్గా లైక్ మనకి ఫంక్షన్స్లో వెజ్ పులావ్ పెడతారు కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుంది. వైట్ కలర్లో చాలా బాగుంటుంది. పుదీనా వేయడం వల్ల మనకి కొంచెం గ్రీనరీ కైండ్ ఆఫ్ వస్తుంది, అంతే సూపర్ ఉంటుంది టేస్ట్. డెఫినెట్గా ట్రై చేయండి. సో నేను ఇక్కడ మటన్ కర్రీ చెప్పాను కదా, మటన్ ములక్కాడ. సో దీన్ని మనం ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకొని ఆయిల్లో కొంచెం వేసుకుంటే బిర్యానీ స్పైసెస్ వేసుకోవచ్చు, బే లీఫ్ కానీ సంథింగ్ ఇట్లాగా. నేనైతే ఒకటేసి లవంగం అవి వేస్తాను ఎక్కువ రెగ్యులర్గా. సో తర్వాత ఆనియన్స్ వేసి మంచిగా అవి బాగా మగ్గిన తర్వాత అందులో లైక్ ఇక్కడ నేను చూపిస్తాను వీడియోలో, సేమ్ అట్లా వేసుకుంటే చాలు. టమాటోస్ కూడా యాడ్ చేస్తాను. అవి కొంచెం మగ్గిన తర్వాత స్పైసెస్ అన్నీ కూడా వన్ బై వన్ యాడ్ చేసుకుంటా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. అది కొంచెం అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్, ఇది కూడా ఫ్రెష్దే యూస్ చేస్తున్నాను నేను. సో ఆల్రెడీ మనం జింజర్ గార్లిక్ పేస్ట్లో పసుపు వేసుకోవడం వల్ల మనకి ఇదంతా కూడా ఎల్లోయిష్ ఉంది. అదర్వైజ్ ఇది మనకి కొంచెం బిస్కెట్ కలర్ కైండ్ ఆఫ్ ఉంటుంది కదా, అల్లం కలర్లో ఉంటుంది. సో తర్వాత ఇందులో నేను మటన్ని వేసేసి మంచిగా బాయిల్ చేసేస్తున్నా. విజిల్స్ ఒక 4-5, ఇంకా ఎక్కువ విజిల్స్ వస్తే మంచిది. మటన్ పీస్ అనేది చాలా బాగా కుక్ అవుతుంది. అందులోనే మనం ఉప్పు, కారం, పసుపు ఏది ఉంటే అది మొత్తం, అంటే మీరు ఏవైతే వేసుకోవాలనుకుంటారో లైక్ ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇట్లా వేస్తారు కదా, నేనైతే ఓన్లీ జస్ట్ మటన్ మసాలా ఒక్కటే వేస్తా, ఇంకేం వెయ్యను. అది వేసి ఒక 5-6 విజిల్స్ రప్పించాను అంతే, చాలా బాగుంటుంది. అప్పుడు నేను దాంట్లో ములక్కాడ వేస్తున్నా. ముందే వేస్తుంటే మనకి అది పేస్ట్ అయిపోతుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. So don't forget to subscribe my channel. Thank you, thank you so much for watching this entire video. Thank you.